ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రజెంట్ ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 8వ తారీఖు. మనకు ఈ నెల నుంచి DA arrears అంటే తెలంగాణ ప్రభుత్వం ఇటీవల విడుదల చేసినటువంటి DA ఏదైతే జూలై 2022 సంబంధించి DA ఉందో మరి అది 3.64గా ఉంది. సో ఆ DA మనకు యాడ్ కావడం జరిగింది. అప్పటి తర్వాత నవంబర్ మంత్ నుంచి మనకు అది యాడ్ అయింది. డిసెంబర్లో మనకు శాలరీ తీసుకోవడం జరిగింది అందరూ. సో దానికి సంబంధించి ఎరియర్స్ ఏవైతే ఎరియర్స్ ఉన్నాయో వాళ్ళు ఆ ఎరియర్స్ని 17 ఇన్స్టాల్మెంట్లుగా చెల్లిస్తూ ఉన్నారు. మరి అది ఎప్పటి నుంచి అంటే జనవరి నుంచి, అంటే ఇదే నెల నుంచి. అంటే మనకి ఎప్పుడు క్రెడిట్ అవుతాయి అంటే ఫిబ్రవరిలో క్రెడిట్ అవుతాయి. మరి ఎంత క్రెడిట్ అయ్యేది అనేది ఒకసారి మనం తెలుసుకుందాం. ఇక్కడ వాళ్ళ బేసిక్ పే సెలెక్ట్ చేసుకొని ఆ బేసిక్ పే ఆధారంగా ఎవరెవరికి ఎంత ఎంత అమౌంట్ వస్తుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను ఒక బేసిక్ పే సెలెక్ట్ చేయమంటే నేను అప్రాక్సిమేట్లీ ఒక 49,000 సెలెక్ట్ చేసిన, ఇంక్రిమెంట్ మంత్ ఒక ఆగస్ట్ సెలెక్ట్ చేసిన, సిపిఎస్ అంటే సిపిఎస్ఏ ఉంచిన, సబ్మిట్ కొట్టేసినాం. కొట్టేస్తే మనకి ఇక్కడ ఎస్ అమౌంట్ అనేది ఇక్కడ తెలిసిపోతుంది, ఎన్ని ఎంత మొత్తం ఎంత అమౌంట్. ఎస్ 44,000 మొత్తం మనకు 44,000 వితౌట్ సిపిఎస్, అంటే ఆల్రెడీ 10% సిపిఎస్ కట్ అయిపోతుంది. ఇక్కడ 10% సిపిఎస్ తీసేయంగా కూడా 44,000. మరి 44,000ని 17 ఇన్స్టాల్మెంట్లుగా చేస్తే మనకు అంటే 44,055 బై 17 వేస్తే మన ఇక్కడ 2,591 రూపాయలు నెలకు, ప్రతి నెల 2,591 రూపాయలు బకాయి కింద మనకు ఖాతాలో జమ అవుతాయి అన్నమాట. అలా 17 నెలలు జమ అవుతాయి. 17 నెలలు అంటే సంవత్సరం మీద 5 నెలలు. ఆ టైంలో PRC ఇస్తారని గ్యారంటీ లేదు. చూస్తానికి పరిస్థితి కూడా అట్లనే ఉంది. అరియర్స్తోనే ప్రజెంట్ కాలాన్ని గడిపేయాల్సి వస్తుంది. సో ఇది కూడా మరి చూడాలి, జనవరిలో బిల్ చేస్తే ఫిబ్రవరి మొదటి వారంలో క్రెడిట్ అయిందంటే ఇంకా రెగ్యులర్ క్రెడిట్ అవుతుంది అనమాట. ఒకవేళ ఫిబ్రవరి మొదటి వారంలో క్రెడిట్ కాలేదు అంటే ఇది కూడా కష్టమే. ఇక అది మళ్ళీ పోయి రిక్వెస్టింగ్ చేయాల్సి వస్తుంది. సంఘాల నాయకులు పోయి సార్ మాకు క్రెడిట్ కావట్లేదు, తొందరగా క్రెడిట్ చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.